ఏంది బాబు వీడియో రికార్డ్ చేస్తున్నారు?
అదే సార్, మీరు ఇప్పుడు ఇంత బాధపడుతూ వచ్చారు కదా, రేపు ఒక కొన్ని సెట్టింగ్స్ అయిపోయిన తర్వాత ఒక నెల నెలన్నర తర్వాత మళ్ళీ మీతో వీడియో తీస్తాను. ఇప్పుడు ఇంతటికి ఫస్ట్ టైం మీరు ఇంతటికి మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోలేదు కదా, ఒక కరెక్ట్గా ఒక నెలన్నర తర్వాత ఒక 7-8 సెట్టింగ్.
నాకైనా అందరికీ తీస్తారా ఇలా?
లేదు సార్, నేను మా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం, దానికోసం మిమ్మల్ని ఎంచుకోవడం జరిగింది సార్. ఇప్పుడు మీరు ఎట్లయితే ఇట్లా నడుచుకుంటూ ఈ బాధ తోటి వచ్చారో కరెక్ట్గా ఒక నెలన్నర 2 నెలల తర్వాత మళ్ళీ ఇదే వీడియో తీస్తాను. అప్పుడు మీకు ఇప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎలా ఉంది, డిఫరెన్స్ ఏంటి అనేది మీరే చెప్పాలి.
ట్రీట్మెంట్ బిఫోర్ ఆఫ్టర్ అనేది మీరు రికార్డ్ చేస్తారు.
అది అవును సార్, అప్పుడు మీరే చెప్తారు మీకు ఎట్లా ఉంది ఏంటి అని, మీకు కూడా తెలుస్తుంది, నమ్మకం వస్తుంది.
ఓకే అండి, నాకు కూడా నేను చెప్పకపోయినా వీడియో ఉంది కదా.
అది okay sir, thank you sir.
okay.
మన దగ్గరికి సాంబశివరావు గారని పేషెంట్ వచ్చారనమాట. తను మామూలుగా మన దగ్గరికి వచ్చింది ఏంటంటే మోకాళ్ళ నొప్పి అని వచ్చారనమాట. కానీ మనం చూస్తే తెలిసింది ఏంటంటే తనకి L3, L4, L5 తర్వాత S1లో తనకి బల్జెస్ ఉన్నాయి. ఆ బల్జెస్ని మనం తెలుసుకున్నాం అన్నమాట. ఆ బల్జెస్ని తెలుసుకుని ఆ బల్జెస్కి మనం స్పైనల్ స్టిమ్యులేషన్ అది ఇచ్చి, అలాగే మోకాళ్ళు దానికి సంబంధించి కూడా మనకి ట్రీట్మెంట్ చేస్తాం. ఎందుకంటే మోకాళ్ళకి సంబంధించిన నర్వ్ కానీ sciatica నర్వ్ కానీ మనకి L3, L4 దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. దాన్ని మనం MRI లేకుండా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి సెట్టింగ్స్ మనం కైరోప్రాక్టర్లో చూస్తున్నాం, కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్లో చూస్తున్నాం మనం. ఇప్పుడు the S1 పైన the L5, S1 అంటే సేక్రమ్ 1 అనమాట. తర్వాత L5, ఈ L4, L3. అలాగే మన సర్వైకల్ దగ్గర కూడా చిన్న బల్జెస్ ఉన్నాయి, దానికి మామూలుగానే మనం అడ్జస్ట్మెంట్ కైరో అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం. కైరో దీంట్లో సైడ్ తిరగండి సంసారం ఈ పక్క చివరికి.
మనం ఇప్పుడు sciatica వచ్చిందనమాట. అది ఎలా ఐడెంటిఫై చేద్దాం అనేది, ఏ కాలుకి వచ్చింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇప్పుడు చూస్తే ఇందులో రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ ఉంది. ఇప్పుడు ఇందులో లెఫ్ట్ లెగ్ మనకి షార్టేజ్ ఉందన్నమాట. అంటే షార్ట్గా ఉంది. ఇందులో షార్ట్గా ఉందంటే ఈ లెగ్కి sciatica ఉందని మనకు అర్థమైంది. దాంతో మనం L3-L4 దగ్గర కూడా టెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. దాంతో sciatica అంటే మోకాల దగ్గర ఇది చూడండి, ఈ మోకాలు నీ పెయిన్ తోటి sciatica pain కూడా ఉందన్నమాట ఈ పేషెంట్కి. అందుకని మనం ఇలాగా తెలుసుకున్నాం అనమాట. ఇక్కడ దీనికి నీ పెయిన్ తోటి పాటు sciatica కూడా ఉంది. అందుకనే మనకి ఈ లెగ్ అనేది షార్ట్ ఉందన్నమాట, ఈ లెగ్ అంటే కూడా. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇందాక షార్ట్ ఉంది, ఇప్పుడు రెండు కొంచెం ఈక్వల్ అయినాయి అనమాట. అలాగే పెల్విస్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంది. పెల్విస్ బ్యాలెన్స్ కూడా చేద్దాం తర్వాత. ఇప్పుడు నీస్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత పెల్విస్ కూడా చూద్దాం. మనం నీలో కార్టిలేజ్ అనేది చాలా అరిగిపోయింది అనమాట, ఆ గమ్ అనేది. అందుకనే మనం ఇందులో సౌండ్స్ కూడా వింటున్నాం నీ చేసేటప్పుడు, నీ అడ్జస్ట్మెంట్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం పెల్విస్ బ్యాలెన్సింగ్ చేద్దాం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం చాలామంది నడిచేటప్పుడు ఎగురు దిగురుగా నీటిలో పడవెళ్తున్నట్టు నడుస్తూ ఉంటారు అనమాట. అది పెల్విస్ ఇంబ్యాలెన్స్ ఉందని మనకి తెలుస్తుంది. సర్వైకల్ అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాం దీంతో.
Sciatica నర్వ్ది అది కంప్రెస్ అయింది కదా ఇక్కడ, దాన్ని రిలీజ్ చేస్తాం sciatica. ఇప్పుడు చూడండి, పటేలా అంటే ఈ నీ ఏమైందంటే స్ట్రక్ అయిపోయింది అనమాట. ఇది జరగడం లేదు, ఈ పక్కి ఈ పక్కి ఈ చిప్ అనేది పైకి కిందకి మూమెంట్ లేదు. ఇప్పుడు మనం అడ్జస్టర్ గన్ పెట్టి దీన్ని అడ్జస్ట్ చేద్దాం. ఇది చూడండి, ఈ రైట్ లెగ్ ఈ చిప్ అనేది మనకి మోచిప్ప, ఈ పటేలా అనేది మూమెంట్ అవుతుంది ఇది పైకి కిందకి, కానీ ఇది మూవ్ కావడం లే, స్ట్రక్ అయిపోయింది అనమాట. అందుకని మనం ఈ అడ్జస్టర్ గన్ తోటి మనం ఇప్పుడు అడ్జస్ట్ చేద్దాం. ఈ మర్మ పాయింట్లు కూడా మనం ఈ గన్ తోటి యాక్టివేట్ చేస్తాం అనమాట. మనం ఇప్పుడు ఆక్యుపంచర్ నీడ్లింగ్ కూడా చేస్తున్నాం అనమాట. ఈ నీడ్లింగ్ చేయడం మూలంగా కూడా మనకి ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరగడానికి ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మనకి మోచిప్పులు ఏ అయితే మూమెంట్ లేవో అది ఫ్రీ అయ్యి మూమెంట్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆక్యుపంచర్ చేసినప్పుడు మనం లోకల్ పెయిన్ పాయింట్స్లో కూడా మనం ఆక్యుపంచర్ నీడిల్స్ వేస్తే దీనివల్ల ఇంకా ఉపయోగం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని లోకల్ పాయింట్స్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎలక్ట్రో ఆక్యుపంచర్ చేస్తున్నాం తనకి.
ఆ సౌండ్ వింటున్నారు కదా, అంటే మనం కరెక్ట్ పాయింట్లో ఆ సూదిని ప్లేస్ చేసినట్టు అర్థం అనమాట. 500 అబవ్ వెళ్తే అది దీన్ని బట్టి తెలిసిపోతుంది మీకు ఆక్యుపంక్చర్ వాళ్ళు కరెక్ట్గా చేశారా చేయలేదా అనేటువంటిది. ఆ సౌండ్ బీప్ వింటున్నారు కదా, అది 500 అబవ్ చూపిస్తుంది. అది అంటే అది కరెక్ట్ పాయింట్ అనమాట. SP6లోనే కరెక్ట్గా అది ప్లేస్ చేసామని మనకు అర్థమవుతుంది అనమాట. సాంబశివరావు గారు, మా వైద్య వెల్నెస్ సెంటర్లో మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారు కదా, మీరు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అనేది మీరు ఒకసారి మీ అనుభవం చెప్పండి.
అవును. మీ దగ్గరకొచ్చినప్పుడు నాకు బాగా జాయింట్లు అరిగిపోయినాయి. కాసేపు నుంచోవాలన్నా, ఎక్కడన్నా ఫోటో దిగాలన్నా చానా ఇబ్బందిగా ఉంది. మీరేమో ఇలా నాడి పట్టుకొని చూసి మీకు మోకాళ్ళ నొప్పుల కన్నా ఎక్కువ ఆ Disc Bulge అయినట్టుందండి L4, L5 అని చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఒక 2 డీప్ టిష్యూ మసాజులు చేయించుకోవాలండి. ఆ తర్వాత నేను సెట్ చేస్తాను అని అన్నారు. మొదటి రోజే మీ టీమ్ చేసిన మసాజ్‌కే నాకు చాలా వరకు రిలీఫ్ వచ్చింది.
ఓకే
నడుము నొప్పి. ఇంకా అప్పుడు మీరు చెప్పింది కరెక్టేలే అని చెప్పేసి మీరు ఎన్ని రోజులు ట్రీట్మెంట్ చెప్తే అన్ని రోజులు చేయించుకుందాంలే అని చెప్పేసి. ఇప్పుడు దాదాపు 10 సెట్టింగులయినాయి.
ఓకే
10 సెట్టింగుల్లో ఇప్పుడు కొద్దిగా మోకాళ్ళ దగ్గరే కొంచెం పెయిన్ ఉంటుంది కానీ మిగతాదంతా చాలా వరకు ఇదైంది. కాసేపు నిలబడగలుగుతున్నాను.
ఓకే.
ఒక పావు గంట వరకైనా నుంచున్నా ఏమి ఇబ్బంది అనిపించట్లా. ఇదివరకి ఒక్క 5 నిమిషాలు నుంచోవాలన్నా ఎక్కడ సపోర్ట్ ఉందా అని అటు ఇటు ఎతుక్కోవాల్సి వచ్చేది కూర్చోటానికి.
ఇప్పుడు మీకు నడుం దగ్గర కూడా చాలా రిలీఫ్గా ఉంది. అలాగే
నడుము దగ్గర బాగా రిలీఫ్ అయిందండి. దాని మూలాన కాసేపు అలా నిలబడటానికి కూడా ఇబ్బంది ఏమి అనిపించట్లేదు నాకు.
ఓకే.
కాకపోతే జస్ట్ కొంచెం ఇక్కడ పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ ఒక్కో రోజు ఉంటుంది, ఒక్కో రోజు ఉండట్లేదు. మోకాళ్ళ దగ్గర.
ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు L3-L4 దగ్గర అడ్జస్ట్మెంట్ చేసాం కదండి, S1 దగ్గర కూడా.
అవునండి.
దాంతో మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా స్టార్ట్ అయింది, బాగా అవుతుంది అనమాట ఇప్పుడు. అందుకని గ్రాడ్యువల్గా అది కూడా ఆ నొప్పి కూడా పోతుంది అనమాట. ఇప్పుడు ఆ మిగిలిన మీరు 20% అంటున్నారు కదా, ఆ రికవరీ కూడా వచ్చేస్తుంది.
అదే మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకా 2, 3 సిట్టింగులు ఉన్నాయి. అవి అయ్యేలోపు పూర్తిగా అయ్యే అవకాశం ఉంది.
ఆ ఎత్తులో
ఇప్పుడైతే చాలా రిలీఫ్‌గా ఉంది. కాసేపు కూర్చోవాలన్నా, ఇదివరకు ఎక్కడన్నా లేగిస్తే కాలు అబ్బబ్బబ్బబ్బా అని పట్టేసేది. ఆహా! ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది. నడిచినా కూడా ఇప్పుడు అంత ఇదివరకు వచ్చినప్పుడు ఏంటంటే ఇలా ఇలా ఊగుతుంటే ఆ చూసేవాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అనిపించింది.
మీరు ఇప్పుడు మర్మ పాయింట్లు నేను చెప్పినవి చేసుకుంటున్నారా మీరు?
ఆ! చెప్పారండి. మీరు ఇక్కడ ఒకటి పెట్టి నొక్కమన్నారు. ఇయి చేస్తున్నాను.
అదిను అతిబల ఆకులు కూడా కొంచెం మరగబెట్టి తాగమన్నారు.
అవును.
అవి తాగిన తర్వాత కూడా కొంచెం బాగానే ఉంటుంది.
ఓకే.
మెయిన్ ఏంటంటే మీరు ఇచ్చిన ఈ మల్టీ థెరపీతో కైరోఫ్యాక్టరీ చేస్తున్నారు, ఆక్యుప్రెషర్ చేస్తున్నారు, మర్మ పాయింట్లు చేస్తున్నారు, మసాజ్ చేస్తున్నారు, కప్పింగ్ థెరపీ చేస్తున్నారు.
ఓకే.
ప్లస్ మధ్యలో ఒకసారి బ్లడ్ కప్పింగ్ కూడా చేశారు. ఆ బ్లడ్ కప్పింగ్ చేసిన తర్వాత ఇంకా రిలీఫ్ వచ్చింది.
ఓకే. అంటే మా థెరపీస్, మా డ్రై కప్పింగ్ తర్వాత ఇవన్నీ కూడా మీకు.
ఇదండి. నాకేంటంటే ఇన్నాళ్ళు చాలా చూశాను కానీ ఇన్ని రకాల ట్రీట్మెంట్లు ఒకే దగ్గర ఒకే మనిషి చేయటం అనేది నేను ఇదే మొదటిసారి చూస్తాం మీ దగ్గర.
ఓకే.
దాంతో నాకు ఖర్చు కూడా తగ్గుతుంది. అదే మామూలుగా ఒక్కొక్కటి దగ్గరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ కోసం వెళ్తే నాకు చాలా ఎక్స్పెన్సివ్ అయ్యేది.
ఓకే.
ఇవన్నీ ఒకే దగ్గర చాలా రీజనబుల్గా అవటం చేయటం, ట్రీట్మెంట్ కూడా పర్సనల్గా మీరు ప్రతి మనిషిని కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కానీ స్టడీ చేసి చేయిస్తున్నందువల్ల మాకు ఇంక మళ్ళీ వచ్చి ఇక్కడే చూసుకోవాలి మన మనిషి అన్నంత ఫీలింగ్ ఉంటుంది.
Thank you అండి. నమస్కారం. ఒకసారి మీరు నడిచి చూస్తారా ఒకసారి?
నడుస్తానండి.
మనం ఇప్పుడు చూడొచ్చు, మన వైద్య వెల్నెస్ సెంటర్లో ట్రీట్మెంట్ చేయించుకోక ముందర తను కొంచెం పేషెంట్ నడవడానికి కొంచెం ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత ఎలా నడుస్తున్నారు అనేది మీరు చూడొచ్చు. సాంబశివరావు గారు, అదే మీరు వచ్చేటప్పుడు మనం వీడియో తీసాం కదా, మీరు నడిచి వచ్చేటప్పుడు దానికి
అప్పుడు విపరీతమైన పెయిన్ తోటి నడవలేక ఈ కాలు కోసం ఎడమ పక్కకి ఇలా వంగి మళ్ళీ ఇలా వంగి ఇలా బాగా అసలు చూస్తుంటే బాగా ముసలివాళ్ళే నడిచి వెళ్ళినట్టు అనిపించిందండి. అంత ఇదిగా ఇబ్బంది పడ్డాను.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే నాకు వేరే ప్రాబ్లం ఉంటే నేను ఆపరేషన్ కూడా చేయించుకుందామా అని ఆఖరా ఛాన్స్గా మీ దగ్గరికి వచ్చాను. అయ్యా నీకు మోకాళ్ళ నొప్పుల కన్నా ఎక్కువ ఈ sciatica నొప్పి మూలాన ప్రాబ్లం ఉంది అన్నాక మీరు అది ట్రీట్మెంట్ చేసినాక యాక్చువల్లీ అసలు మోకాళ్ళు నేను పడిన బాధలో మోకాళ్ళకి ఇప్పుడున్న నొప్పి చాలా తక్కువ ఉంది. ఆ లెక్కను చూసుకుంటే పెయిన్ అంతా నేను పడింది అంతా ఈ sciatica మూలాన పడ్డాను. కాసేపు నుంచోవాలన్నా కాళ్ళు లాగేయటం, చెమటలు పట్టేయటం ఇలా అనిపించేదండి. నడుములో విపరీతమైన పోటు వచ్చేది. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది. కాకపోతే కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఈ మోకాళ్ళ దగ్గర పట్టేస్తుంది. అది కూడా మీరు చెప్పినట్టు ఇంకా 2-3 సిట్టింగ్లు చేసి మళ్ళీ ఇంకోసారి బ్లడ్ కప్పింగ్ చేస్తామన్నారు. ఇంకంతా చాలా రిలీఫ్ ఉంది. ఇంకా ఫైనల్గా ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీతో కూర్చొని మళ్ళీ మంచిగా మాట్లాడతాను.
అలాగే. Thank you అండి. నమస్కారం.